అమ్మో దేవుడు మాట్లాడతాడు అంటే ఏముండాలి? పెద్ద పెద్ద మ్యూజిక్ సిస్టమ్ ఉండాలి, పెద్ద పెద్ద లైట్లు ఉండాలి, డిస్కో లైట్లు ఉండి మ్యూజిక్ బాదుతూ ఉంటే ఎస్ ఇవాళే మాట్లాడాడు దేవుడు, ఇప్పుడు అదిగో అదిగో అదే దేవుని స్వరం. అంతేనా? ఎలా వస్తుంది దేవుని స్వరం? దేవుడు ఎలా మాట్లాడతాడు? ఆ స్వరము it soothes అస్, మనలను నిమ్మళపరుస్తుంది, ఆదరణ ఇస్తుంది. ఆ స్వరము మనలను బలపరుస్తుంది. ఆ స్వరము మనకు నెమ్మదిని దయచేస్తుంది. భూకంపములో, అలజడిలో అమ్మో దేవుడు ఇప్పుడే వచ్చేస్తాడు మాట్లాడతాడు అనుకున్నారు, ఆయన ఏమీ మాట్లాడలేదు. ఓ పెద్ద మెరుపు కలిగింది, ఆ మెరుపులో ఇదిగో దేవుడు వచ్చేస్తున్నాడు మాట్లాడ, ఏం లేదు. మెరుపు ఆగిపోగా ఒక నిమ్మళమైన స్వరము వినబడెను. అంతే, నిమ్మళమైన స్వరం అది, నెమ్మది కలిగించే స్వరం అది. ఆయన మనతో మాట్లాడువాడు.